RAJAHMUNDRY కార్పొరేషన్ల ఉద్యోగులు సరిగా పనిచేయరు. నగరపాలక సంస్థలోని ఓ ఉన్నతాధికారి తరచుగా చేసే వ్యాఖ్యలివి. మనస్తాపం చెందుతున్న ఉద్యోగులు. రాష్ట్రంలోనే ప్రత్యేకత కలిగిన రాజమహేంద్రవరం నగరపాలక సంస్థ పనితీరులో అనేక పురస్కారాలు అందుకున్న ఘన చరిత్ర ఉంది. ఇక్కడ పనిచేసే ఉద్యోగుల్లో అనేక మంది ఉత్తమ పనితీరుకు గాను జిల్లా కలెక్టర్ నుండి ఏటా గణతంత్ర దినోత్సవ వేడుకల్లో ప్రశంసా పత్రాలు అందుకుంటూ ఉంటారు. పన్నుల వసూళ్లలో గాని, స్వచ్ఛ నగరంగా తీర్చిదిద్దడంలో కానీ, ఇతర సేవల విషయంలో గాని ఉద్యోగులు అంకిత భావంతో పనిచేసుకుంటూ వెళతారనే పేరుంది. ఉదయం ఆఫీసుకు వెళితే రాత్రి ఏ టైంలో ఇంటికి వెళతారో వారికే తెలియదు కొందరు ఉద్యోగులు. అలాంటి ఉద్యోగులు ఇటీవల ఓ ఉన్నతాధికారి మాటలకు తీవ్ర మనస్తాపం చెందుతున్నారు. కొత్తగా వచ్చిన అధికారి ఇక్కడ ఉద్యోగులు చిన్నబుచ్చుకునేటట్లు మాట్లాడుతుండటంతో వారు మనస్తాపానికి గురవుతున్నారని సమాచారం. పైకి ఎవరికీ చెప్పుకోలేక లోలోపల మదలపడుతున్నట్టు తెలుస్తుంది. చెప్పిన పని వెంటనే పూర్తవ్వాలన్నట్లుగా ఆ అధికారి వ్యవహారం ఉంటుందని వాపోతున్నారు. ఆ పని వెంటనే అవదని, సాధ్యం కాదని ఉద్యోగులు చెప్పినా ఆ అధికారి వినరని వాపోతున్నట్లు సమాచారం. ఉద్యోగులు ఏదైనా చెప్పబోతే RAJAHMUNDRY కార్పొరేషన్ ఉద్యోగులు సరిగా పనిచేయరని, తాను ఇంతకుముందు కమిషనర్గా చేసిన నరసాపురం పురపాలక సంఘ ఉద్యోగులు చాలా బాగా పనిచేసేవారు అనడం ఇక్కడ ఉద్యోగుల మనస్తాపానికి కారణమవుతున్నట్లుగా తెలిసింది. 40 నుండి 60 మంది ఉండే నరసాపురం మున్సిపాలిటీకి 400 మంది ఉద్యోగులు పైగా పనిచేసే అతిపెద్దదైన రాజమహేంద్రవరం నగరపాలక సంస్థకు నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉందని, ఇంత పెద్ద కార్పొరేషన్లో తలచుకున్నంతనే తాత పెళ్లి జరిగిపోవాలన్న చందాన చెప్పిన పని వెంటనే జరిగిపోవాలంటే ఎలాగని ఉద్యోగులు ప్రశ్నిస్తున్నారు. ఇది కాకుండా ఉద్యోగులు ఏదైనా పని మీద సెలవు పెట్టాలన్నా ఆ అధికారి సెలవు ఇవ్వడానికి ముప్పు తిప్పలు పెడుతున్నారని వారు వాపోతున్నారు. వారి ఇబ్బందులను ఎవరికి చెప్పుకోవాలో తెలియక సతమతమవుతున్నట్లు చెబుతున్నారు. కమిషనర్ ఐఏఎస్ అయినప్పటికీ ఎవరైనా సమస్య చెప్పుకుంటే సావధానంగా వింటారని, కానీ ఈ అధికారి ఎవరికీ చెప్పుకునే అవకాశం ఇవ్వకుండా కించపరచడమే ధ్యేయంగా వ్యవహరిస్తున్నారని ఎక్కువ మంది ఉద్యోగులు మానసికంగా నలుగుతున్నట్లు సమాచారం. కనీసం వయసుని సర్వీస్ని కూడా చూడకుండా విపరీత ధోరణిలో మాట్లాడుతున్నారని ఉద్యోగులు మనస్తాపం చెందుతున్నారట్లు తెలిసింది. కార్పొరేషన్లో పనిచేయని వారంటూ సుమారుగా ఎవరూ లేరని, కానీ కొన్ని పనులు అనుకున్న వెంటనే పూర్తి చేయడం సాధ్యం కాదని ఆ విషయాన్ని సదరు అధికారి గుర్తించి మాట్లాడాలని ఉద్యోగులు కోరుతున్నారు. అయితే ఈ సమాచారం ఇచ్చిన వారు వారు పేరు బయటపడడానికి ఇష్టపడని కారణంగా వారి పేర్లను ప్రస్తావించలేకపోతున్నాము. అయితే సదరు అధికారి ఉద్యోగుల ఇబ్బందులను గుర్తించి మంచిగా మెలగాలని పలువురు కోరుతున్నారు.